అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. భారత మహిళల క్రికెట్ జట్టు వరల్డ్ కప్ అయితే గెలిచిందండి. మరి దేశం మొత్తం కూడా మహిళల శక్తి అనేది ఎలా ఉంటుందని వీళ్ళు నిరూపించారు. ఇంతకు ముందు దాకా పురుషుల క్రికెట్కి ఉన్నటువంటి ఆదరణ మహిళల క్రికెట్కి లేదనేది మాత్రం వాస్తవం. కానీ ఎప్పుడైతే సెమీఫైనల్లో ఆస్ట్రేలియా మీద మహిళల క్రికెట్ జట్టు గెలిచిందో ఆ వెంటనే మహిళల్ని కీర్తిస్తూ అదేవిధంగా ఫైనల్లో మహిళల జట్టు గెలవాలని చెప్పేసి అందరూ కూడా ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అందుకు తగ్గట్లుగానే సమిష్టి కృషితో వీళ్ళు ప్రపంచ కప్పును కూడా గెలవడం జరిగింది. అయితే ఇదే మహిళల ప్రపంచ కప్ జట్టులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి శ్రీచరణి అనేటటువంటి ఒక అమ్మాయి ఉందండి. ఈమె యాక్చువల్గా మన రాయలసీమ ప్రాంతానికి చెందినటువంటి ఒక మహిళ. అయితే చంద్రబాబు నాయుడు గారు గత 4 రోజులుగా లండన్ పర్యటనలో ఉండి ఈరోజు ఉదయమే ఆయన వచ్చారు. ఈలోపే ప్రపంచ మహిళల కప్పు గెలిచినటువంటి జట్టు ప్రధానమంత్రి మోడీ గారితో మీట్ అయ్యారు. చాలా సరదాగా ఆ సమావేశాలన్నీ జరిగినాయి, అంతా బాగానే ఉంది. కొంతమంది వైసీపీకి చెందినటువంటి సోకాల్డ్ నాయకులు లేదా వాళ్ళ కార్యకర్తలు ఏం చేశారంటే, శ్రీచరణిపై బాబు సర్కార్ చిన్నచూపని వాళ్ళ సాక్షి పేపర్ దగ్గర నుంచి సోషల్ మీడియా మొత్తం కూడా హోరెత్తించారండి. చంద్రబాబు నాయుడు గారు లండన్ పర్యటనకు వెళ్ళారు పెట్టుబడుల కోసం. ఈ నవంబర్లోనే సిఐఏ సమ్మిట్ జరగబోతుంది విశాఖపట్నంలో. ఈ నేపథ్యంలో రాష్ట్రానికి రండి, మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి అని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో వారందరి కోసం కూడా వాళ్ళు కాళ్ళకి బలపాలు కట్టుకుని తిరుగుతున్నటువంటి పరిస్థితి గత కొద్ది రోజులుగా మనందరం చూస్తూనే ఉన్నాం. నారా లోకేష్ గారు ఆస్ట్రేలియా వెళ్ళారు, అలానే చంద్రబాబు నాయుడు గారు లండన్ వెళ్ళారు, ఇంతకుముందు బెంగళూరు, ఇటువంటి చోట్లన్నిటికి కూడా తిరిగారు. ఈ నేపథ్యంలో వీళ్ళు ఇంకా ఆ మహిళల క్రికెట్ జట్టు అనేది ఢిల్లీలోనే ఉందండి. ప్రధానమంత్రి మోడీ గారితో నిన్నే చిట్చాట్ అయింది. శ్రీచరణి ఇంకా ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా అడుగు పెట్టలేదు. అయినా కూడా గత 2 రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీచరణిపై చంద్రబాబు నాయుడు చిన్న చూపు చూస్తున్నాడు. ప్రపంచ కప్ జట్టులో మంచి ప్రతిభ కనపరిచింది, ఆ భారతదేశం సత్తాని చాటినటువంటి మహిళా క్రీడాకారిణి మీద ఈ ప్రభుత్వానికి చిన్న చూపు ఉందని చెప్పేసి రకరకాల వ్యాఖ్యానాలు చేశారు. దీనికి తోడు ఇంకొక అడుగు ముందుకేసి కొంతమంది ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళ ఈ శ్రీచరణి అనే అమ్మాయి, ఆ సామాజిక వర్గం అంటే చంద్రబాబు నాయుడికి పడదు కాబట్టే తనను పట్టించుకోలేదని విపరీతమైనటువంటి ద్వేషం వచ్చేటటువంటి మాటలు మాట్లాడుతున్నారు. యాక్చువల్గా చూసుకుంటే శ్రీచరణి నేమ్లో అంటే సర్టిఫికేట్స్లో కావచ్చు, తన ఒరిజినల్గా కావచ్చు, ఓన్లీ శ్రీచరణి అని మాత్రమే ఉంది. మరి దీన్ని కూడా రాజకీయం చేస్తున్నారంటే వైసీపీ వాళ్ళు ఎంత దిగజారిపోయారో, ఎంత విలువలు లేకుండా ప్రవర్తిస్తున్నారో ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవచ్చు. ప్రపంచ కప్లో 9 మ్యాచ్లు 14 వికెట్లు తీసి శ్రీచరణి చాలా అద్భుతమైనటువంటి ప్రదర్శన చేసింది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఉదయం వచ్చారు కాబట్టి రేపు ఉదయం 10 గంటలకి శ్రీచరణికి అపాయింట్మెంట్ ఇచ్చి ఖచ్చితంగా ఆమెను సత్కరిస్తారని చెప్పేసి ఆల్రెడీ సీఎంఓ వర్గాలు అయితే తెలపడం జరిగింది. అదేవిధంగా గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ఇటు మన అమరావతి దాకా శ్రీచరణికి అత్యంత వైభవంగా ఎవరైతే ఏఎంసీ ఉందో వాళ్ళు మంచి భారీ ఘనస్వాగతం పలికేటటువంటి ఏర్పాట్లు కూడా ఆల్రెడీ స్టార్ట్ చేశారు. అవి జరుగుతూనే ఉన్నాయి. మరి ఇంతలోనే శ్రీచరణికి అన్యాయం జరిగిపోయింది, శ్రీచరణ్ని చిన్న చూపు చూస్తున్నారని చెప్పేసి మాట్లాడడం ఎంతవరకు వైసీపీకి సంస్కారం ఉందని చెప్పేసి ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన విషయం. క్రీడాకారుల మీద నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వైసీపీ వాళ్ళకి కానీ అంత ప్రేమ పొంగిపోతుంటే జగన్మోహన్ రెడ్డి గారి చేత 1 కోటి రూపాయలు ఇప్పించకపోయారండి ఈలోపే. మరి మీరు మరి జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ ప్రాంతానికి చెందినవాడు, మరి ఆ ప్రాంతానికి చెందినటువంటి అమ్మాయే మరి మట్టిలో మాణిక్యం, తను ఇంత బాగా ప్రపంచ కప్లో రాణించి మరి ప్రపంచ కప్పును తీసుకురావడానికి సాయం చేసింది, అందులో ఒక భాగస్వామి అయ్యిందని చెప్పేసి మాట్లాడినటువంటి వ్యక్తులందరూ మరి జగన్మోహన్ రెడ్డి గారితోనే ఒక కోటి రూపాయలు ఇప్పించకపోయారా? మరి ఆ పని ఎవరూ చేయలేరు. అయితే ఇక్కడ కూడా ఇంకొక రాజకీయం ఉందండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రేపు ఉదయం 10 గంటలకి శ్రీచరణితో మీట్ అవబోతున్నారు, ఆమెకి ప్రోత్సాహకాలన్నీ కూడా అందించబోతూ ఉన్నారు. మరి ఇన్ని చేస్తున్నా కూడా వైసీపీ వాళ్ళు రేపేం ప్రచారం చేస్తారో తెలుసండి. మేము 2 రోజుల నుంచి సోషల్ మీడియాలో గోల చేయబట్టే చంద్రబాబు నాయుడు గారు శ్రీచరణితో మాట్లాడారు, శ్రీచరణికి ప్రోత్సాహకాలు అందించారని చెప్పేసి మాట్లాడతారు. సాధారణంగా చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా కానీ ఏ క్రీడల్లో రాణించని, ఏ రంగంలో రాణించని, వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా వెతికి మరీ పట్టుకుని వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించేటటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి. అదేవిధంగా నారా లోకేష్ గారికి క్రికెట్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉందన్న సంగతి కూడా మీకు తెలుసు. ఆస్ట్రేలియా నుంచి వచ్చారు, ముంబైలో మ్యాచ్ జరుగుతుంది. అంతకుముందు వైజాగ్లో ఒక స్టేడియం, మనకు వైజాగ్లో ఉన్నటువంటి స్టేడియంలో ఒక గ్యాలరీకి మిథాలీ రాజ్ పేరు కూడా పెట్టినటువంటి సందర్భం మీ అందరికీ తెలిసే ఉంటుంది. మరి మహిళా క్రికెట్ టీంని ఎంకరేజ్ చేయాలని చెప్పేసి ఇక్కడ నుంచి ఆయన స్వయంగా ముంబై వెళ్ళి ఆ మ్యాచ్ని తిలకించడం, వాళ్ళందరికీ ఆ ఎంకరేజ్మెంట్ని ఇవ్వడం కూడా జరిగినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. అయినప్పటికీ వైసీపీ వాళ్ళు మాట్లాడుతుంది ఏంటంటే చంద్రబాబు సర్కార్కి క్రీడాకారులు అంటే చిన్నచూపు, శ్రీచరణి అంటే ఇంకా చిన్నచూపు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మరి ఏం చెప్పాలండి, అసలు ఇంకా ఈ ఇండియన్ టీం అనేవాళ్ళు ఇంకా ఢిల్లీలోనే ఉన్నారు. మరి శ్రీచరణి మన రాష్ట్రంలో కూడా అడుగు పెట్టలేదు. అయినా కానీ ఈలోపే ఇంత విష ప్రచారం చేస్తున్నారంటే మరి ప్రభుత్వం ఎంతలా జాగ్రత్త పడాలో ప్రతి విషయంలో కూడా దీన్ని బట్టి అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఎంత చీమలు దూరే సందుంటే వాళ్ళు మనిషి మొత్తం లోపలికి వెళ్ళిపోయే పరిస్థితులు ఉంటాయి అంటారు చూడండి. గతంలో ఒక కథ కూడా ఉండేది, ఒంటే వ్యాపారి కథ, సేమ్ ఇప్పుడు అట్లాగే ఉంది.
చీమదూరే సంధిస్తే ఎక్కడికో వెళ్ళిపోయారని చెప్పేసి వైసీపీ వాళ్ళు ఈ విధమైనటువంటి విష ప్రచారం సాగించడం ఎంతలా ఉందనేది కూడా ఒకసారి ప్రభుత్వం కూడా అర్థం చేసుకుని వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోవాలి. మరి చూడండి, గతంలో ఎవరైతే క్రీడాకారులు కానీ వివిధ రంగాల్లో కానీ అత్యంత ప్రతిభ కనపరిచిన వాళ్ళ ప్రతి ఒక్కరికి పివి సింధు ఒలింపిక్స్లో మెడల్ గెలిచినప్పుడు చంద్రబాబు నాయుడు గారు మరి ఆమెకి ఎంత ప్రోత్సాహం అందించారు. మరి పుల్లెల గోపీచంద్ గారు మరి రాష్ట్రానిలో ఆయన ఆల్ ఇండియా బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ గెలుచుకున్నాడు. అటువంటి వ్యక్తి కోచ్గా ఉన్నాడు. అతను రాష్ట్రంలో మంచి క్రీడాకారులను తయారు చేయాలని చెప్పేసి అతనికి బ్యాడ్మింటన్ అకాడమీకి స్థలం ఇవ్వడం కానీ మరి కంపెన్సేషన్లు ఇవ్వడం కానీ ఇటువంటివి చాలా చేశారు. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు క్రీడాకారులను ప్రోత్సహించడం అంటే క్రీడలను మేము ఆ ప్రోత్సాహం కల్పిస్తామని ఆడుదాం ఆంధ్ర అని ఒక ప్రోగ్రాం పెట్టారండి. దాదాపుగా 100 నుంచి 200 కోట్ల రూపాయలు చక్కగా అవినీతి చేసుకున్న డబ్బులు మొత్తం జేబులు వేసుకున్నారు. ఒకసారి అయితే పగిలిపోయే బ్యాట్లు, ఒకసారి ఊపగానే విరిగిపోయేటటువంటి బ్యాట్లు, బాళ్ళు, వాళ్ళు ఇచ్చినటువంటి నాసిరకం కిట్లు, ఇవన్నీ కూడా ఆల్రెడీ అందరికీ తెలుసు. ఆ ఆడుదాం ఆంధ్ర మీద కూడా ఆల్రెడీ విచారణ స్టార్ట్ అయిందని చెప్పేసి ఆ స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ రవినాయుడు గారు కూడా చెప్పారు. మరి చంద్రబాబు గారు వచ్చేదాకా కూడా కనీసం ఆగకుండా అసలు ఇక్కడ ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఆ శ్రీచరణి రాష్ట్రంలో అడుగు పెట్టిన తర్వాత కూడా ప్రభుత్వం స్పందించకపోతే అప్పుడు ప్రభుత్వం తప్పు అవుతుంది. కానీ అసలు ఆమె ఇంకా ఏపీలో అడుగు పెట్టనే లేదు. చంద్రబాబు నాయుడు గారు లండన్లో ఉండగానే శ్రీచరణిపై చిన్న చూపు, శ్రీచరణిపై చిన్న చూపు అని చెప్పేసి వైసీపీ అనేది దుష్ప్రచారం చేస్తూ ఉంది. కాబట్టి ఏ విషయంలో స్పందించాలి, ఏ విషయంలో స్పందించకూడదనే విజ్ఞత కూడా లేకుండా ఇటువంటి దుష్ప్రచారం వైసీపీ చేస్తుంది. కాబట్టి ప్రభుత్వం అత్యంత జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. So thank you so much అండి. నమస్కారం.